శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమక్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము పదునాలుగవ సర్గము. దశరథుడు అశ్వమేధయాగమును చేయుట. అథ సంవత్సరే పూర్ణే తస్మిన్ ప్రాప్తే తురంగమే సర్వయా సర్వయావోశ్చోత్తరే తీరే రాజ్ఞో యజ్ఞే అభ్యవర్తత. యజ్ఞాశ్వమును విడిచిపెట్టిన పిమ్మట అది ఒక సంవత్సర కాలమునకు తిరిగి వచ్చెను. అనంతరము సరయూ నదికి ఉత్తర తీరమున రాజు యజ్ఞమును ప్రారంభించెను.
ఋష్యశృంగం పురస్కృత్య కర్మచక్రు ద్విజర్షభాః అశ్వమేధే మహాయజ్ఞే రాజ్ఞోస్య సుమహాత్మనః. ఋష్యశృంగుని ప్రధాన ఋత్విజునిగా చేసుకొని బ్రహ్మస్థానమున ఆయనను ఆసీనుని గావించి ఆయన పర్యవేక్షణమున ద్విజోత్తములు ప్రజ్ఞాశాలి అయిన దశరథుని అశ్వమేధయాగమునకు సంబంధించిన కార్యములను నిర్వర్తింపసాగిరి. కర్మ కుర్వంతి విధివత్ యాజకా వేదపారగాః యథావిధి యథాన్యాయం పరిక్రామంతి శాస్త్రతః. వేదముల యందును వేదార్థముల యందును ఆరితేరిన ఋత్విజులు విధ్యుక్తముగా యజ్ఞవిధులను ఆచరించుచుండిరి. వేదోక్త రీతిగా మీమాంసాశాస్త్రమును కల్పసూత్రములను అనుసరించి వారు యజ్ఞకార్యములను నిర్వహించుచుండిరి. ప్రవర్గ్యం శాస్త్రతః కృత్వా తథైవోపసదం ద్విజాః చక్రుశ్చ విధివత్ సర్వం అధికం కర్మశాస్త్రతః. ఋత్విజులు ప్రవర్ ప్రవర్గ్య బ్రాహ్మణమున చెప్పబడిన ప్రవర్గ్య కర్మలను అట్లే ఉపసదము అను ఇష్టి కార్యములను వేద మీమాంస కల్పసూత్రములను అనుసరించి ఆచరించిరి. ఇంకను ఉపదేశ శాస్త్రము కంటే అధికమైన అతిదేశ శాస్త్రము వలన లభ్యమైన సమస్త కర్మలను శాస్త్రోక్తముగా నిర్వహించిరి. అభిపూజ్య తతో హృష్టాః సర్వే చక్రుః యథావిధి ప్రాతఃసవన పూర్వాణి కర్మాణి మునిపుంగవాః. ఆ ఋత్విజులెల్లరూ మిక్కిలి సంతోషముతో విద్యుక్తముగా బహిష్పవమానాది సూక్తములతో ఆయా కర్మాధిష్టాన దేవతలను పూజించిరి. పిమ్మట వారు ప్రవర్గ్య ఉపసదన కార్యముల ముగింపు సమయమున ప్రాతఃసవన, మాధ్యాందిన సవన, తృతీయ సవన కర్మలను అనుష్ఠించిరి. ఐంద్రశ్చ విధివద్దత్తో రాజా చాభిష్టోతో చాభిష్టుతో అనఘః మాధ్యందిన చ సవనం ప్రావర్తత యథాక్రమం తృతీయ సవనం చైవ రాజ్ఞోస్య సుమహాత్మనః చక్రుస్తే శాస్త్రతో దృష్ట్వా తథా బ్రాహ్మణ పుంగవాః. ఇంద్రునకు విద్యుక్తములైన హవిస్సులను సమర్పింపబడినవి. సోమలతను కల్వమునందుంచి దానికి నలుదిక్కుల బ్రహ్మ, అధ్వర్యువు, హోత, ఉద్గాత అను నలుగురు ఋత్విజులను చేరి మంత్రములను పఠించుచు సోమరసమును సిద్ధపరిచిరి. పిమ్మట యథాక్రమముగా మాధ్యందిన సవమును ఆచరింపబడెను. అట్లే మిక్కిలి ధర్మాత్ముడైన దశరథుని తృతీయ సవనమును కూడా ఆ బ్రాహ్మణోత్తములు శాస్త్రోక్తముగా ఆచరించిరి. నా చాహుతమభ న చాహుతమభూత్ తత్ర స్ఖలితం వాపి కించన దృశ్యతే బ్రహ్మవత్ సర్వం క్షేమయుక్తం హి చక్రిరే.
ఆ యజ్ఞ కార్యములలో ఏ హోమము విడిచిపెట్టబడలేదు. ఒక్క ఒక హోమమునకు మారుగా మరి ఒక హోమము చేయుట జరగలేదు. హోమ ప్రక్రియలో ఏమాత్రము దొసగులు దొర్లలేదు. హోమాదికము అంతయు మంత్రపూర్వకముగా నిర్విఘ్నముగా ఆచరింపబడినది. న తేష్వహస్సుశ్రాంతో వాక్షుధితో వాపి దృశ్యతే నా విద్వాన్ బ్రాహ్మణస్తత్ర నాశతానుచరస్తథా. బ్ర బ్రాహ్మణా భుజంతే నిత్యం నాదవంతశ్చ భుజంతే తాపసా భుజంతే చాపి శ్రమణా భుజంతే తదా. వృద్ధాశ్చ వ్యాధితాశ్చైవ స్త్రియో బాలాస్తథైవ చ అనిశం భుంజమానానాం న తృప్తిరుపలభ్యతే. దీయతాం దీయతామన్నం వాసాంసి వివిధాని చ ఇతి సంచోదితాస్తత్ర తథా చక్రురనేకశః. అన్నకూటాశ్చ బహవో దృశ్యంతే పర్వతోపమాః. దివసే దివసే తత్ర సిద్ధస్య విధివత్తదా నానాదేశాదనుప్రాప్తాః పురుషాః స్త్రీగణాస్తదా. అన్నపానైః సువిహితాస్తస్మిన్ యజ్ఞే మహాత్మనః. అన్నం హి విధివత్ స్వాదు ప్రశంసంతి ద్విజర్షభాః. అహో తృప్తాః స్మ భద్రం తే ఇతి శుశ్రావ రాఘవః. ఆ యజ్ఞము జరిగిన దినములలో అచట ఆకలి దప్పులతో బాధపడిన వారు లేనేలేరు. అక్కడికి వచ్చిన ప్రతి బ్రాహ్మణుడు విద్వాంసుడే. ప్రతి బ్రాహ్మణునకును శిష్యులు గాని అనుచరులు గాని వంద మందికి తక్కువ కాకుండా ఉండిరి. ప్రతిదినము బ్రాహ్మణులు మొదలుకొని అన్ని వర్ణముల వారును తృప్తిగా భుజించుచుండిరి. ఇంకను తాపసులను సన్యాసులను అచట ఆతిథ్యమును స్వీకరించుచుండిరి. వృద్ధులను రోగగ్రస్తులను స్త్రీలను బాలబాలికలను అచటకి వచ్చి భుజించుచుండిరి. తాను అనుకొన్న అనుకొన్నంతమంది అతిథులు రాలేదే అని భావించుచు దశరథుడు తృప్తి చెందకుండెను. అందరికీ భోజ భోజన పదార్థములు వడ్డింపుడు వడ్డింపుడు వివిధ వివిధములగు వస్త్రములను దానము చేయుడు అని మంత్రులు ఆజ్ఞలను ఇచ్చుచుండగా అచటి వారి ఎల్లరకును అన్నవస్త్రములను ఒసగుచుండిరి. పాకశాస్త్ర ప్రకారము ప్రతిదినము సిద్ధపరచబడిన భక్ష్య భోజ్య లేహ్య చోష్యాదులతో కూడిన అన్నరాసులు పర్వత ప్రమాణములో అచట కన్పట్టుచుండెను. ఆ మహారాజు గారి యజ్ఞమును చూచుటకై వివిధ ప్రదేశముల నుండి స్త్రీలు పురుషులు విచ్చేసిరి. వారందరికీ షడ్రసోపేతములైన భోజనములను ఏర్పాటు చేసిరి. మధురమైన భోజన పదార్థములు అపూర్వమైన అతిథి మర్యాదలు మమ్ము ఎంతగానో సంతృప్తిపరిచినవి. మీకు శుభమగుగాక అని బ్రాహ్మణోత్తముల ప్రశంసావచనములకు ద ప్రశంస వచనములను దశరథుడు వినెను. స్వలంకృతాశ్చ పురుష బ్రాహ్మణాన్ పర్యవేషయన్ ఉపాసతే చ తాన్యే సమృష్టమణికుండలాః.
చక్కగా వస్త్రాభరణములను ధరించి పురుషులు బ్రాహ్మణులకు భక్ష్యాన్నపానాదులను వడ్డించిరి. ప్రకాశించుచున్న మణికుండలములను దాల్చిన మరికొందరు అతిథి సేవలలో వారికి సహాయపడుచుండిరి. కర్మాంతరే తదా విప్రా హేతువాదాన్ బహూనపి ప్రాహు స్మ వాగ్మినో ధీరాః పరస్పర జిగీషయా. వాక్చతురులను ప్రజ్ఞాశీలురు అయిన బ్రాహ్మణులు హోమకార్యముల మధ్య విరామ సమయములలో ఒకరినొకరు జయింపవలెనను ఉత్సాహముతో హేతుబద్ధములైన అనేక వైదిక చర్చలను గావించుచుండిరి. ప్రాతఃసమయమునకు మాధ్యాహ్నిక ప్రాతఃసవమునకును మాధ్యాహ్న సవమునకును తృతీయ సవనమునకును మధ్య విరామ సమయములుండును. అప్పుడు వైదిక చర్చలు జరుగుచుండును. దివసే దివసే తత్ర సంస్తరే కుశలా ద్విజాః సర్వకర్మాణి చక్రుస్తే యథాశాస్త్రం ప్రచోదితాః. ఆ యజ్ఞమునందు ప్రతిదినము సమర్థులైన బ్రాహ్మణులు సవనత్రయాది సర్వకర్మలను వశిష్ఠాది మహర్షుల ప్రేరణచే శాస్త్రోక్తముగా ఆచరించుచుండిరి. నా షడంగ విదత్రాసీనా సీన్నావ్రతో నా బాహుశ్రుతః సదస్యాస్తస్య వైరాగ్నో నావాద కుశలాద్విజాః. ఆ దశరథ మహారాజు గారి యజ్ఞసభలో ఆసీనులయ్యున్న బ్రాహ్మణోత్తములందరూ శిక్షా వ్యాకరణాది షడంగములలో ఆరితేరిన వారే, వ్రతనిష్ఠాపరులే, పెక్కు శాస్త్రములలో పారంగతులే, శాస్త్ర చర్చలలో సమర్థులే. ప్రాప్తే యూపోచ్ఛ్రయే తస్మిన్ షడ్బైల్వాః ఖదిరాస్తథా తావంతో బిల్వసహితాః పర్ణినశ్చ యథా తథాపరే శ్లేష్మాత శ్లేష్మాతకమయస్త్వేకో దేవదారుమయస్తథా ద్వావేవ విహితౌ తత్ర బాహువ్యస్త పరిగ్రహౌ. ఆ యజ్ఞమునందు యూపస్తంభములను నిలబెట్టవలసిన సమయము రాగా ఆరు మారేడు యూపస్తంభములు, చండ్రస్తంభములు ఆరు, అట్లే ఆరు మోదుగ స్తంభములు, పిదప విరిగి చెట్టు స్తంభం ఒకటి, దేవదారు వృక్షస్తంభములు రెండు నిలబెట్టబడినవి. ప్రతి రెండు యూపస్తంభముల మధ్య బారడేసి దూరము ఉండును. కారితాః సర్వ ఏవైతే శాస్త్రజ్ఞైర్యజ్ఞకోవిదైః శోభార్థం తస్య యజ్ఞస్య కాంచనాలంకృతాభవన్. ఈ యూపస్తంభములన్నీను యజ్ఞశాస్త్రజ్ఞులచే, యజ్ఞములను నడిపించగల అనుభవజ్ఞులచే యజ్ఞశోభలను ఇనుమడింపజేయుటకై బంగారు తొడుగులతో అలంకరింపజేయబడినవి. ఏకవింశతి యూపాస్తే ఏకవింశత్యరత్నయః వాసోభిరేకవింశద్భిః ఏకైకం సమలంకృతాః. నిల్పబడిన యూపస్తంభములు ఇరవది ఒక్కటి, ప్రతి యూపస్తంభము ఇరవది ఒక్క మూరల పొడవు, అరత్ని అనగా మూర రూపొందింపబడినవి. ప్రతి స్తంభమును వేరువేరుగా వస్త్రములతో అలంకరించినవి. విన్యస్తా విధివత్ సర్వే శిల్పి శిల్పిభిః సుకృతా దృఢాః అష్టాశ్రయః సర్వ ఏవ శ్లక్ష్య రూపసమన్వితాః ఆచ్ఛాదితాస్తే వాసోభిః పుష్పైర్గంధైశ్చ భూషితాః సప్తర్షయో దీప్తిమంతో విరాజంతే యథా దివి.
ఈ యూపస్తంభములన్నిటినీ హెచ్చుతగ్గులు లేకుండా చక్కగా దృఢముగా చిల్లులు మొదలగు లోపములు లేకుండా ఎనిమిదేసి అంచులతో నునుపుగా చూడముచ్చటగా శిల్పులు సిద్ధపరిచిరి. అవి శాస్త్రోక్తముగా స్థాపింపబడెను. అవి వస్త్రములచే కప్పబడెను. పువ్వులచే గంధములచే అలంకరింపబడెను. ఆకాశమున సప్తర్షుల వలె అవి దేదీప్యమానములై విరాజిల్లుచుండెను. ఇష్టకాశ్చ యథాన్యాయం కారితాశ్చ ప్రమాణతః చితోగ్నిర్బ్రాహ్మణైస్తత్ర కుశలైః సుల్బకర్మణి. ఇటుకలు శాస్త్రోక్త ప్రమాణములో సిద్ధపరచబడినవి. యజ్ఞవేదికల నిర్మాణముల యందు దక్షులైన బ్రాహ్మణులచే అగ్నివేదికలు నిర్మింపబడినవి. స చిత్యో రాజసింహస్య సంచిత సంచితః కుశలైర్ద్విజైః గరుడో రుక్మపక్షో వై త్రిగుణో అష్టాదశాత్మకః. దశరథ మహారాజు ఆచరించుచున్న యజ్ఞమునందు యజ్ఞ నిర్వహణ దక్షులైన బ్రాహ్మణులు శాస్త్రోక్తముగా అగ్నివేదికను నిర్మించిరి. ఇది రెండు రెక్కలను తోకను చాచి తూర్పుముఖముగా క్రిందికి చూచుచున్న గరుత్మంతుని ఆకృతిలో నుండెను. బంగారు ఇటుకలతో నిర్మింపబడుట వలన అది గరుడుని సువర్ణమయమైన రెక్కల వలె శోభిల్లుచుండెను. సాధారణముగా ఈ హోమవేదిక ఆరు వరుసలు కలిగి ఉండును. కానీ అశ్వమేధయాగంలో ఇది మూడు రెట్లు అనగా పదునెనిమిది వరుసలు కలిగి ఉండును. కనుక ఈ గరుడాకృతి గల అగ్నివేదిక పదునెనిమిది వరుసలతో ఒప్పుచుండెను. నియుక్తాస్తత్ర పశవః తత్తదుద్దిశ్య దైవతం ఉరగాః పక్షిణశ్చైవ యథాశాస్త్రం ప్రచోదితాః. అచట శాస్త్ర ప్రకారము పశువులు, పాములు, పక్షులు ఆయా దేవతలను ఉద్దేశించి యూపస్తంభములకు కట్టివేయబడినవి. పాములు, పక్షులు పంజరములలో ఉంచబడినవి. సామిత్రేతు హయస్తత్ర తథా జలచరాశ్చయే ఋత్విగ్భి ఋత్విగిభ్సర్వమై సర్వ సర్వమే వైతన్నియుక్తం శాస్త్రతస్తదా పశూనాం త్రిశతం తత్ర యూపేషు నియతం తదా అశ్వరత్నోత్తమం తత్ర రాజ్ఞో దశరథస్య చ. యజ్ఞము యొక్క శాంతి కర్మమందు హయమును తాబేలు మొదలగు జలజంతువులను ఋత్విజులు శాస్త్రవిధిని అనుసరించి యూపస్తంభములకు బంధించిరి. ఆ స్తంభములకు మూడు వందల పశువులు కట్టివేయబడినవి. ఆ దశరథుని ఉత్తమాశ్వము కూడా స్తంభమునకు బంధింపబడినది. కౌసల్యా తం హయం తత్ర పరిచర్య సమంతతః కృపాణ కృపాణైర్విశసానైసైనం త్రిభిః పరమయా ముదా పతత్రిణా తదా సార్ధం సుస్థితేన చ చేతసా అవసద్రజనీమేకాం కౌసల్యా ధర్మకామ్యయా. కౌసల్య, సుమిత్ర, కైకేయి అను దశరథుని భార్యలు ముగ్గురు ఆ యజ్ఞాశ్వమునకు పూర్తిగా పరిచర్యలు చేసి దానికి సవ్యాపసవ్యములుగా ప్రదక్షిణమునర్చి సంతోషముతో దానిపై బంగారు సూదులతో మూడు గుర్తులు పెట్టిరి. పట్టమహిషి అయిన కౌసల్యాదేవి ధర్మసిద్ధి కొరకు స్థిరమైన చిత్తముతో అశ్వ సమీపమున ఒక రాత్రి నివసించెను.
హోతా అధ్వర్యుస్తదా స్తదోద్గాత హస్తేన సమయోజన యోజయన్ మహిష్యా పరివృత్య చ వావాతం చ తథాపరం. దశరథ మహారాజు శాస్త్రవిధిని అనుసరించి దక్షిణగా పట్టమహిషిని బ్రహ్మయను ఋత్విజుకున ఋత్విజునకును, వావాతకు వావాతను హోతకును, పరివృత్తిని ఉద్గాతకును, పాలాకలిని అధ్వర్యు అధ్వర్యునకును ఇచ్చెను. పిమ్మట ఆ నలుగురు ఋత్విజులు వారిని పతుల వలె చేతులతో తాకిరి. అనంతరము రాజు ఆ ఋత్విజులకు ప్రత్యామ్నాయ ద్రవ్యములను ఇచ్చి పట్టమహిషి మొదలగు నలుగురిని తిరిగి గ్రహించెను. మహిషి అంటే అనగా పట్టపురాణి, వావాత అనగా భోగిని, పరివృత్త అనగా ఉపేక్షిత, పాలాకలి అనగా పాత్రప్రద. పత పతత్రిణస్తస్య వపాముద్ధృత్య నియతేంద్రియః ఋత్విక్ పరమసంపన్నః స్రపయామాస శాస్త్రతః ధూమగంధం వపాయాస్తు జిఘ్రతి స్మ నరాధిపః యథాకాలం యథాన్యాయం నిర్నుదన్ పాపమాత్మనః. జితేంద్రియుడును ప్రయోగ నిపుణుడును అయిన ఋత్విజుడు అశ్వకందమును పెన్నేరుగడ్డను గైకొని శాస్త్రప్రకారము దానిని వండెను. దశరథుడు హోమ సమయమున శాస్త్రోచితముగా తన పాపములను తొలగించుటకై తొలగించుకొనుటకై దాని యొక్క పొగను వాసన చూచెను. హయస్య యాని చాంగాని తాని సర్వాణి బ్రాహ్మణాః అగ్నౌ ప్రాస్యంతి విధివత్ సమంత్రాః షోడశర్త్విజః. బ్రాహ్మణోత్తములైన పదునారు మంది ఋత్విజులు ఆ అశ్వమేధ యాగమునకు సమకూర్పబడిన హవ్య ద్రవ్యములను మంత్రములను పఠించుచు అగ్నిలో వ్రేల్చిరి. ప్లక్ష శాఖాసు యజ్ఞానాం అన్యేషాం క్రియతే హవిః అశ్వమేధస్య యజ్ఞస్య వైతసో భాగ ఇష్యతే. అశ్వమేధ అశ్వమేధేతర యజ్ఞముల యందు హవిస్సును జువ్వి చెట్ల శాఖల శాఖల యందు శుద్ధి చేయుదురు. కానీ అశ్వమేధ యజ్ఞము యొక్క హవిస్సులను ప్రబ్బలి చెట్ల యందుంచి సంస్కరించెదరు. త్రహ్యో అశ్వమేధ సంఖ్యాతః కల్పసూత్రేణ బ్రాహ్మణైః చతుష్టోమం అహస్తస్య ప్రథమం పరికల్పితం ఉక్థ్యం ద్వితీయం సంఖ్యాతం అతిరాత్రం తథోత్తరం కారితాస్తత్ర బహవో విహితాః శాస్త్రదర్శనాత్. వేదభాగములైన బ్రాహ్మణులలోని కల్పసూత్రములను అనుసరించి అశ్వమేధ యజ్ఞము మూడు దినములలో నిర్వర్తింపవలసి ఉన్నది. మొదటి దినమున చేయబడు కార్యక్రమము చతుష్టోమము అనబడను. రెండవ దినమున చేయబడు యజ్ఞకార్యమును ఉక్థ్యము అనియు, మూడవ దినమున ఆచరింపబడు హోమకలాపమును అతిరాత్రము అనియు పేర్కొనిరి. ఇంకను ఈ అశ్వమేధమున శాస్త్రోక్తములైన పెక్కు ఇతర క్రతువులను కూడా దశరథుడు జరిపించెను. జ్యోతిష్ఠోమాయుషు మాయుషి చైవం అతిరాత్రౌ వినిర్మితౌ అభిజిద్విశ్వజిచ్చైవం ఆప్తోర్యామో మహాక్రతుః. శాస్త్రోక్తముగా దశరథుడు జ్యోతిష్ఠోమము, ఆయుర్యాగము, అతిరాత్రములు రెండు, అభిజిత్తు, విశ్వజిత్తు, ఆప్తోర్యామము అను ఆరు విధములగు క్రతువులను ఆచరించెను.
ప్రాచీం హోత్రే దధౌ రాజా దిశం స్వకులవర్ధనః ఆధ్వర్యవే ప్రతీ ప్రతీచీం తు బ్రహ్మణే దక్షిణాం దిశం ఉద్గాత్రే చ తథోది తథోదీచీం దక్షిణైషా వినిర్మితా అశ్వమేధే మహాయజ్ఞే స్వయంభూవిహితే పురా. దశరథ మహారాజు తన వంశాభివృద్ధికై హోతా అను ఋత్విజునకు తూర్పు దిశనున్న భూమిని, అధ్వర్ ఆధ్వర్యువు అను ఋత్విజునకు పడమరనున్న భూమిని, బ్రహ్మస్థానమునున్న ఋత్విజునకును దక్షిణ దక్షిణమునున్న భూమిని, ఉద్గాత అను ఋత్విజునకు ఉత్తర దిశయందున్న భూమిని దక్షిణలుగా ఇచ్చెను. అశ్వమేధ యజ్ఞమునకు సంబంధించిన ఈ విధులను పూర్వము స్వయంభూ అయిన బ్రహ్మయే తెలిపియుండెను. క్రతుం సమాప్యతు తదా న్యాయతః పురుషర్షభః ఋత్విగ్భ్యో హి దదౌ రాజా తాం ధరాం క్రతువర్ధనః. ఋత్విజ్యస్త్వబ్రువన్ సర్వే రాజానాం గతకల్మషం భవానేవ మహీం కృత్సాం ఏకో రక్షితుమర్హతి. న భూమ్యా కార్యమస్మాకం నహి శక్తాః స్మ పాలనే రతాః స్వాధ్యాయకరణే వయం నిత్యం హి భూమిప. నిష్క్రియం కించిదేవేహ ప్రయచ్చతు భవానితి. మణిరత్నం సువర్ణం వా గావో యద్వా సముద్యతం తత్ప్రయచ్చ నరశ్రేష్ఠ ధరణ్యా న ప్రయోజనం. దశరథ మహారాజు క్రతువు ముగిసిన పిమ్మట శాస్త్రప్రకారము క్రతుఫలాభివృద్ధికై ఈ విధముగా ఋత్విజులకు భూదానములను వసంగెను. అంతట ఋత్విజులు అందరూ యజ్ఞము ద్వారా పవిత్రుడైన ఆ రాజుగారితో, ఈ సమస్త భూమండలమును పరిరక్షించుటకు నీవే సమర్థుడవు. మాకు భూమితో పనిలేదు. దానిని పండించుటలో గాని రక్షించుటలో గాని మేము అశక్తులము. నిత్యము నిరంతరము మేము వేదశాస్త్రములను అధ్యయనము చేయుటయందే నిరతులము. ఓ రాజా, ఈ దాన భూములకు మారుగా కొంత ధనమును మీరే ఇప్పింపుడు. ఓ మహారాజా, శ్రేష్టములైన మణులను గాని బంగారమును గాని గోవులను గాని లేక సిద్ధముగా ఉన్న ఏ వస్తువులనైనను మాకు దయచేయము చేయము. భూమి వలన మాకు ప్రయోజనమేమి అని పలికిరి. ఏవముక్తో నర నరపతి బ్రాహ్మణైర్వేదపారగైః గవాం శతసహస్రాణి దశతేభ్యో దదౌ నృపః దశకోటి సువర్ణస్య రజతస్య చతుర్గ చతుర్గుణం. వేదవేత్తలైన బ్రాహ్మణులు ఇట్లు పలుకగా మహారాజు వారికి పది లక్షల గోవులను, పది కోట్ల బంగారు నాణెములను మరియు దక్షిణలకు ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయముగా నలుబది కోట్ల వెండి నాణెములను వసంగెను. ఋత్విజశ్చ సర్వే ప్రదదుః సహితా వసు ఋష్యశృంగాయ మునయే వశిష్ఠాయ చ ధీమతే. తతస్తే న్యాయతః కృత్వా ప్రవిభాగం ద్విజోత్తమాః సుప్రీత మనసః సర్వే ప్రత్యూచుః ముదితా భృశం. ఆ ఋత్విజులందరూ కూడి తమకు దక్షిణలుగా లభించిన సంపదలను ధీశాలురైన వశిష్ఠునకును ఋష్యశృంగ మహర్షి మహర్షికిని సమర్పించిరి. ఆ ఇరువురును ఆ దక్షిణలకు దక్షిణలను ఋత్విజులకు యథోచితముగా పంచి ఇచ్చిరి. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తములందరూ ప్రసన్నచిత్తులై మేమెంతయు సంతుష్టులము అయితిమి అని వచించిరి.
తతః ప్రసర్పకేభ్యస్తు హిరణ్యం సుసమాహితః జాంబూనదం కోటి సంఖ్యం బ్రాహ్మణేభ్యో దదౌ తదా. అనంతరము దశరథుడు యాగమును చూచుటకై వచ్చిన బ్రాహ్మణులకు మేలైన కోటి బంగారు నాణెములను శ్రద్ధాదరములతో సమర్పించెను. దరిద్రాయ ద్విజాయాథ హస్తాభరణముత్తమం కస్ కస్మై చిద్యాచమానాయ దదౌ రాఘవనందనః. ఇట్లు కోశాగారమున గల ద్రవ్యమునంతయును పూర్తిగా దానము చేసిన పిమ్మట నిర్ధనుడైన ఒక బ్రాహ్మణుడు అతడికి ఆర్ ఆర్థి అయి విచ్చేయగా అర్థి అయి విచ్చేయగా దశరథుడు ఆయనకు తన ముంజేతి కంకణమును దానము చేసెను. తతః ప్రీతేషు నృపతి ద్విజేషు ద్విజవత్సలః ప్రణామం ఆకరోత్ తేషాం హర్ష పర్యాకులేక్షయః కులేక్షణః. సమృద్ధిగా దక్షిణలు లభింపగా బ్రాహ్మణులు మిక్కిలి సంతృప్తి చెందిరి. బ్రాహ్మణుల ఎడ భక్తి తత్పరుడైన రాజు ఆనంద బాష్పములను రాల్చుచు వారికి నమస్కరించెను. తస్యోశిషోధ విధివత్ బ్రాహ్మణైః సముదీరితాః ఉదారస్య నిర్వీరస్య ధరణ్యాం ప్రణతస్య చ. భూమిపై సాగిలబడి నమస్కరించుచున్న ఉదారుడైన ఆ మహారాజును బ్రాహ్మణోత్తములు సంప్రదాయబద్ధముగా వేదమంత్రములతో ఆశీర్వదించిరి. తతః ప్రీతమనా రాజా ప్రాప్య యజ్ఞమనుత్తమం పాపాపహం స్వర స్వర్ణయ స్వర్ణ స్వర్ణయనం దుష్కరం పార్థివర్షభైః. పుత్రప్రాప్తికి ప్రతిబంధకములైన పాపములను తొలగించిన తొలగించినదియు తొలగించునదియు పుత్రలాభము ద్వారా స్వర్గమును ప్రాప్తింపజేయునదియు సామాన్యులైన రాజులు చేయుటకు అసాధ్యమైనదియు అయిన ఉత్తమోత్తమమైన అశ్వమేధ యజ్ఞమును ఆచరించి దశరథుడు మిక్కిలి సంతుష్టుడాయను. తతోబ్రవీత్ ఋష్యశృంగం రాజా దశరథస్తదా కుశల్యవర్ధనం త్వం తు కర్తుం అర్హసి సువ్రతః. పుత్రప్రాప్తికై సుమంత్రుడు తెలిపిన క్రతువును మనస్సునందుంచుకొని దశరథ మహారాజు ఋష్యశృంగునితో, ఓ తపోధన, వంశాభివృద్ధిని గూర్చు పుత్రులను పొందుటకై చేయవలసిన క్రతువును నిర్వహించుటకు మీరే సమర్థులు అని అభ్యర్థించెను. తథేతి చ స రాజానాం ఉవాచ ద్విజసత్తమః భవిష్యంతి సుతా రాజం చత్వారస్తే కులోద్వహ. అందులకు ఋష్యశృంగుడు సమ్మతించి, రాజా, నీకు వంశోద్ధారకులైన పుత్రులు నలుగురు కలుగుదురు అని వచించెను. స తస్య వాక్యం మధురం నిశమ్య ప్రణమ్య తస్మై ప్రయతో నృపేంద్రః జగామహర్షం పరమం మహాత్మా తం ఋష్యశృంగం పునరప్యువాచ. ఋష్యశృంగుడు పలికిన మధుర వచనములను విని మహారాజు ప్రశాంత చిత్తుడై పరమానందముతో ఆయనకు ప్రణమిల్లెను. పుత్రప్రాప్తికై క్రతు నిర్వహ నిర్వహణమునకు ఆ తపస్సుని మరలా అభ్యర్థించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతుర్దశ సర్గః చతుర్దశ సర్గః. వాల్మీకి మహర్షి రచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు పదునాలుగవ సర్గము సమాప్తము.